అలాగే సునీత గారు, కొంతమంది యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, మేము ఈ జాబ్ కొట్టగలమా, మాకు వస్తుందా, అసలు ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ స్టార్ట్ చేయాలని, అటువంటి వారికి మీరిచ్చే సజెషన్ ఏంటంటారు?
యావరేజ్ అయినా సరే, బిలో యావరేజ్ అయినా సరే ఎప్పుడు చూస్తారు మేడం? మనం ఇంటరో డిగ్రీ కాలేజీలో వచ్చే మార్క్స్ని బట్టి మనం యావరేజ్ స్టూడెంట్స్ అని ఫీల్ అవుతారు. అదే పట్టించుకోనప్పుడు మనం యావరేజ్ ఎలా అనుకుంటాం? స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళకి కొంత నాలెడ్జ్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఎగ్జామ్లో చూయించగలుగుతారు, కొంతమంది ఏమంటే బయట చూయించగలుగుతారు, అంతే. సో వాళ్ళు ఏం చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను బిలో యావరేజ్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నాకేమీ రాదు నాకేమీ రాదు ఇవే కదా, అమ్మో నాకు రాదేమో. ఒక స్టూడెంట్ వస్తారు, ఏది విలేజ్ నుంచి వస్తారు, వేరే ఊరు నుంచో నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను అంటారు, గవర్నమెంట్ స్కూల్లో చదివాను, కాలేజీలో చదివాను, నాకు ఇవేమీ రావు అంటారు. మనం చెప్పినప్పుడు వినాలి వాళ్ళు. మనం చెప్పినప్పుడు వినకుండా ఏవేవో ఆలోచనలు చేస్తారు, నాకు రాదు నాకు రాదు నాకు రాదు, ఇది చెప్పినా మేడం నాకు రాదు, ఏది చెప్పినా కానీ ఇలా చదవమంటే నాకు రాదు మేడం అంటారు. సో మనం ఒక టైం టేబుల్ చెప్పినప్పుడు, ఒక క్లారిటీ ఇచ్చినప్పుడు, ఆ సిలబస్ గురించి ఇస్తాము, ఆ క్లారిటీ ఇస్తాము. ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా నేను చెప్పాను కదా ఇందాకే, ఒక టైం టేబుల్ మేడం ఇలా చెప్పారు కాబట్టి మనం అలానే ట్రై చేస్తే కంపల్సరీగా వస్తుందనేది విత్ ఇన్ వన్ మంత్లోనే తెలిసిపోయింది. అతని యావరేజా లేకపోతే పర్ఫెక్ట్గా నేను నేర్చుకోగలిగితే నాకు జాబ్ వస్తుంది, విత్ ఇన్ వన్ మంత్లోనే వాళ్ళకి తెలిసిపోయింది. మనం చెప్పినట్టు క్లారిటీతో కరెక్ట్గా చదవగలిగితే ఈజీగా కొట్టొచ్చు. బ్యాంకింగ్ అనేది ఈజీనే, బట్ ఎవరికైతే పేషెన్స్తో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ప్రాక్టీస్ మీద వెళ్ళి నేనేం చదవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది క్లారిటీ లేకుండా ఒక క్వశ్చన్ చేసి ఇంకో క్వశ్చన్ అది స్కిప్ చేసేస్తారు. నాకు ఇది రావట్లేదు కదా ఇంకో క్వశ్చన్కి వెళ్తారు, ఈ టాపిక్ నాకు రావట్లేదు వేరే టాపిక్ వెళ్ళిపోతారు. అసలు ఎందుకు రావట్లేదని క్లారిటీ ఉండదు. అలా కాకుండా చదివే నాలుగు ఐదు టాపిక్స్ అయినా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఆటోమేటిక్గా జాబ్ అనేది మనది ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ అంటారు, ఇంగ్లీష్ నాకు రాదు కదా అంటారు. ఇంగ్లీష్ ఎందుకు రాదు మేడం? మనం ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉన్నాము. ఏంటంటే ప్రాక్టీస్ చేయడం భయం భయం మనకు రాదేమోనన్న భయంతో వాళ్ళు చదవకుండా వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ ట్రై చేయాలి. పేరెంట్స్ కూడా ఒక త్రీ మంత్స్ అవ్వంగానే మా అబ్బాయికి జాబ్ వచ్చేసిందా అన్న ఫీలింగ్తో పెడతారు. అసలు నోటిఫికేషన్ రానిది జాబ్ ఎలా వస్తుంది? అట్లీస్ట్ మినిమం ఒక స్టూడెంట్ ఒక వన్ ఇయర్ అన్ని పక్కన పెట్టేసి పార్ట్ టైం జాబులు, ఈ మధ్య పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. చదువు అంట పార్ట్ టైం జాబ్ అంటే ఇంట్లో చూసుకోవాలట. ఎవరికి వస్తాయి మేడం జాబులు? ఓన్లీ దీని మీద వన్ ఇయర్ కూర్చోండి. వన్ ఇయర్ కూర్చున్న తర్వాత వన్ ఇయర్ దాకా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయండి. అప్పుడు రాకపోతే నన్ను అడగండి. ఎంత బిలో యావరేజ్ స్టూడెంట్స్ అయినా సరే వాళ్ళు కంపల్సరీగా బ్యాంక్ జాబ్ అనేది ఈజీగా వస్తుంది. కానీ వీళ్ళు ప్రాక్టీస్ చేయరు, అంతే. భయంతో ప్రాక్టీస్ చేయరు. ఇంకొకటి చాలా కొంతమంది ఇప్పుడు మరీ స్ప్రెడ్ చేసేసింది ఏంటంటే బ్యాంక్ చాలా డిఫికల్ట్, మనకు రాదు.
మన వాళ్ళకి రాదు, దానికంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే ఓకే అన్న ఫీలింగ్తో ఎక్కువ ఉన్నారు. అలా కాకుండా నార్మల్గానే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒక నేను చదువుతున్నానని ఆ క్వశ్చన్స్ని పర్ఫెక్ట్గా చదవగలిగితే విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కూడా జాబ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేసుకుంటే బెటర్ అంతే. ఇక దీనికంటే మనము ఇలా ఇలా చేయాలి అలా చేయాలి నేను బిలో యావరేజ్ అనేది ఫీలింగ్ అనేది స్టూడెంట్స్ వదిలేయాలి.
బాగా ప్రిపేర్ అవుతూ వస్తుందంటారు ఫైనల్గా.
వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు మనకి ఏబీసీలు ఎవరు నేర్పిలే కదా, మనం ప్రాక్టీస్ చేస్తాం ప్రతిరోజు ఏ ఏ ఏ ఏ అనుకుంటూనే చూస్తాం కదా. అది ఇప్పుడు మర్చిపోమంటే మర్చిపోతామా? చిన్నప్పుడు ఏవైనా చదివినాయి ఏం మర్చిపోము, because practice. అది ఊతపదంలాగా తయారైద్ది అవి. ఇది కూడా అంతే అనుకోవాలి. సింప్లిఫికేషన్స్లో ఏవేవి వస్తాయి ఎలా వస్తాయి అంటే టక్ టక్ చెప్పేసేయాలి. మా సీటింగ్ అరేంజ్మెంట్లో ఎలాంటి టాపిక్స్ వస్తాయి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అంటే ఇలా వస్తాయి అనాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ ఒక ప్యాసేజ్ ఇచ్చేసి చదివి దీని ఆన్సర్స్ కొన్ని ఇచ్చేసామంటే within one minute or two మినిట్స్లో చెప్పేయాలి. అలాంటి వాళ్ళకి ఎందుకు రాదు? అవి ప్రాక్టీస్. మెయిన్ ప్రాక్టీస్ లేకపోతే బ్యాంక్ జాబ్ కాదు, క్లర్క్ జాబ్ కూడా రాదు. క్లర్క్ అని కాదు, అటెండెంట్ జాబ్లు కూడా రావు. సో వాళ్ళకి ధైర్యం అనేది మనం బూస్ట్ చేసుకోవాలి. ఎవ్రీడే మనము చదవాలి, నాకు జాబ్ రావాలి, ఈ ఇయర్ కల్లా నేను జాబ్లో కొట్టుకోవాలి అనే బూస్టప్ అనేది లేదు. ఆ లేకపోవడం వల్ల ప్రాబ్లం అంతే.
రైట్. నరేష్ గారు, బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి మీరిచ్చే సలహా ఏంటి ఫైనల్గా?
నేను బ్యాంక్ ఎగ్జామ్ చాలా ఈజీ అండి, ఎవరికి భయం ఆందోళన అవసరం లేదు, ఓకేనా? బ్యాంక్ ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా తక్కువ టైంలో మనకి వచ్చే జాబు బ్యాంక్ ఎగ్జామ్ జాబ్, ఓకేనా? సో ఎవరైనా కానీ బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వచ్చు. నేను ఇచ్చే సలహా ఏంటంటే రండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఓకే. అక్కడ ఇంటి దగ్గర ఉన్నా కానీ మంచిగా కూర్చొని ప్రిపేర్ అయితే బ్యాంక్ జాబ్ ఈజీగా కొట్టవచ్చు.
సునీత గారు, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలంటే సిలబస్కి సంబంధించిన బుక్స్ ఇవన్నీ ఎలా అంటారు?
బుక్స్ అంటే ఏ బుక్స్ అయినా ఇంపార్టెంటే మేడం. ఎవరైనా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని బుక్స్ ప్రిపేర్ చేస్తారు. కొంతమంది ఆర్ఎస్ గారు వాళ్ళే ప్రిపేర్ అవ్వండి, కిరణ్ సేపు ప్రిపేర్ అవ్వండి, లేకపోతే ఇంగ్లీష్కి కొంచెం ఈజీగా ఉండేవి ప్రిపేర్ అవ్వండి అంటారు. ఏ బుక్ అయినా ఇంపార్టెంటే. మన ప్రిపరేషన్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ డైరెక్ట్గా బుక్స్కి వెళ్ళొద్దు మేడం స్టూడెంట్స్. బుక్స్కి వెళ్ళకుండా అసలు టాపిక్స్ ఏంటి, ఏ ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఓన్గా ప్రిపరేషన్ అనేది చాలా డిఫికల్ట్ మేడం. ఎవరికైతే వస్తుందంటే ఓన్ ప్రిపరేషన్ ఎవరికి వస్తుంది, వాళ్ళకు ఒక డౌట్ వచ్చిందనుకోండి, వాళ్ళు ఎవరికి ఎవరు సాల్వ్ చేస్తారు, వాళ్ళ మైండ్లో అలానే ఉండిపోయిద్ది. ఓన్ ప్రిపరేషన్ అనేది ఇక్కడ కుదరదు. అట్లీస్ట్ ఒక త్రీ are four months అయినా ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, గైడెన్స్ తీసుకోవాలి, దేంట్లో నుంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయని తీసుకోవాలి, ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలని తీసుకోవాలి. ఆ గైడెన్స్ తీసుకుంటేనే వాళ్ళకంటూ జాబ్ అనేది ఉంటుంది. నాకు ఓన్లో యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, యూట్యూబ్లో ఈ టాపిక్లో నుంచి ఇన్ని క్వశ్చన్స్, ఓకే బేసిక్ లెవెల్ ఎవరైనా చెప్తారు. మీరు నా ఛానల్ చూడాలంటే నేను బేసిక్ ఏదో ఒక స్టెప్ వేసేసి ఇది ఇలా వస్తుందని చెప్తాను, అది కరెక్ట్ కాదు కదా.
బేసిక్ ఉంటుంది, మోడరేట్ ఉంటుంది, డిఫికల్ట్ లెవెల్ ఉంటుంది. ఆ డిఫికల్ట్ లెవెల్ నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే జాబ్ ఉంటుంది.
రైట్, thank you Sunitha గారు, thank you Naresh గారు.
ఓకే
అసలు బ్యాంకింగ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఎప్పుడు పడతాయి, సిలబస్ సిలబస్ ఏముంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you అండి.
ఓకే.
రైట్, చూస్తారు కదండి, ఇది వాళ్ళ H M T V special program. Keep watching H M T V. నమస్తే.